జై జై భీమ్ బాబా జై జై భీమ్.
JAI BHEEM గురించి ఇలా ఉన్నటువంటి పార్లమెంట్లో ప్లాకార్డులు పెట్టుకొని చెప్పిన సందర్భాలు. ఇటు
సమస్త ప్రజానీకానికి, మేధావులకు నా విజ్ఞప్తి, సమతోద్ధారకులకు కంకణబద్ధులైనటువంటి సాహితీవేత్తలకు, మేధావులందరికీ నా విజ్ఞప్తి ఏమంటే, జై భీమ్ నినాదం ఏదైతే ఉందో ఆ పూజ్యనీయుడు, ఆ మహాత్ముడు,
లైవ్ పోతుంది, మీరు అన్న.
ఆ మహాత్ముడు తన జీవితం అంతా త్యాగం చేసి రాజ్యాంగాన్ని నిర్మించి రాజ్యాంగ ద్వారా సబ్బండ వర్ణాలు సంక్షేమమే ధ్యేయంగా తన జీవితం అంతా అంకితం చేసినటువంటి ఆ యొక్క మహనీయుని యొక్క ఆశయాలకు కళంకం తెచ్చే విధంగా మరి దురహంకారంతో, దురుద్దేశంతో పార్లమెంటులో హోమ్ మినిస్టర్ గారు చేసినటువంటి ఆ యొక్క వ్యాఖ్యానం ఏదైతే ఉందో అది తీవ్రంగా దేశమంతా ఖండిస్తూ ఉంది. అందులో భాగంగా ఆత్మగౌరవం ఉట్టిపడేటటువంటి దేశభక్తుడిగా, సమతావాదిగా, మమత పంపించేవాడిగా 55 సంవత్సరాలు ఈ సమాజానికి అంకితమై పనిచేస్తున్న నేను అమిత్ షా గారి యొక్క ఆ యొక్క వ్యాఖ్యలను నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. మా సమాజం పక్షాన, తెలంగాణ పక్షాన ఎన్నో ఏళ్లుగా దళితులపై జరుగుతున్నటువంటి జాడులు, బీసీలపై జరుగుతున్నటువంటి జాడులు, అదేవిధంగా దోపిడీ దౌర్జన్యాలకు నిలయమైనటువంటి విధంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ఆ నీచ దుర్బుద్ధితో కూడినటువంటి సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి బడుగు వర్గాలకు తీరని అన్యాయం చేస్తున్నటువంటి సందర్భంలో రైల్వే ప్రైవేట్ పరం అయిపోయింది. ఆనాడు ఇందిరాగాంధీ జాతీయ బ్యాంకులను జాతీయం చేస్తే భూ సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు పంచిపెడితే ఈరోజు ఒక్కొక్కటిగా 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 అన్నీ ప్రైవేట్ పరం చేస్తున్న ఈ సందర్భంలో మరి మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని ఎంత దుర్వినియోగం చేస్తున్నారో, ఒక విధంగా చెప్పాలంటే మతోన్మాదముతో మతానంతాలతో విర్రవీగుతున్నారని ఎన్నిసార్లు చెప్పినా ఆర్ఎస్ఎస్ దశ దిశ నిర్మాణం చేస్తుందని ఇంత ఇది చేస్తున్నా చివరిగా మీరు చేస్తుంది ఏంది? ఎవరు సలహాలు ఇచ్చినా ఏం చేసినా మీ గమ్యం ఒకటే. బడుగు వర్గాలు ఎదుగుతున్న ఈ తరుణంలో పైకి మాత్రము మేము సంస్కరణవాదులమని సనాతన ధర్మాన్ని ఉద్ధరిస్తామని చెప్పినటువంటి మీరు లోపట మాత్రం కడుపులో పిల్లలను కడుపులోనే కత్తెరతో కట్ చేసినట్టు, బెల్లముల విషం పెట్టినట్టు ఈ సంస్కరణల పేరుతో దేశం మొత్తము ఆ అక్రమాలకు, ధనార్జనకు, అగ్రవర్ణాల యొక్క ఆ ఉద్దేశాలకు అనుకూలంగా మలుచుకుంటున్న ఈ సమయంలో బడుగు వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ వర్గాలన్నీ కూడా ఖండిస్తున్నాయని విజ్ఞప్తి చేసుకుంటూ మేమంతా కూడా ఇక మరో ఉద్యమానికి, పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉందని చెప్పి నిన్ననే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో తీవ్రంగా మొత్తం వక్తలంతా వ్యక్తీకరించడం జరిగింది. కాబట్టి ఈవేళ దేశం చాలా ప్రమాదంలో ఉందని జైభీం టీవీ వాళ్ళు చేస్తున్నటువంటి అనన్య సామాన్యమైనటువంటి అద్భుతమైనటువంటి ఈ విశ్లేషణ ఏదైతే ఉందో తత్సమానమైనటువంటి వేరే టీవీలు ఏవైతే జాతీయ టీవీలు ఉన్నాయో, ఈటీవీ ఉంది, వార్తా టీవీ ఉంది, ఏబిఎన్ ఉంది, ఇన్నిటికి సమానమైన సాక్షి టీవీ ఉంది. ఇన్నిటికి సమానంగా ఒక పేద పిల్లగాడు తన హృదయాన్ని ఆవిష్కరించి తన్మందం దారబోసి తన ఆస్తులను నమ్మి జైభీం టీవీని ఏర్పాటు చేసి ఇంత ఘనమైనటువంటి విశ్లేషణ ఇవ్వడమే కాకుండా చిచ్చర పిడుగుల ఇంత చిన్నతనములో సమతోద్ధారకుల కోవెల చేరేటటువంటి యొక్క ఈ యొక్క నిఘంటుగా నిలుస్తున్నటువంటి వాడు ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ దౌర్జన్యం జరిగినా నిలదీస్తూ తనవారు పనవారు అనకుండా ఈ సంస్కరణవాదిగా ఉంటున్నటువంటి జైభీం టీవీ ద్వారా ప్రజల్లారా మీరు మేల్కొండి, ప్రజల్లారా మీరు ఎదిరించడానికి సిద్ధం కండి, ప్రాణత్యాగాలకు సిద్ధం కావాలని విజ్ఞప్తి చేసుకుంటూ ఈ యొక్క దుశ్చర్యలను నేను తీవ్రంగా ఖండిస్తున్నా.
సార్, ఇప్పుడు మీరు ఏది చెప్పాలనుకున్నారో ఈ పాట రూపకంగానే ఏదైతే చెప్పాలనుకున్నారో చాలామంది కూడా మన వాళ్ళు కూడా చూస్తున్నారు. ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు మార్నింగ్ లైవ్లో?
నిజంగా చెప్పాలంటే ఎంత ఘోరమని బాధపడతారే, జరిగే చోట నిలిచుండు చూస్తరే, ఎందుకంటూ నోరు మూసుకుంటే ఫలమేమిటంటూ నిలదీసి అడుగుతని శపథం చేస్తున్నా, నేను శపథం చేస్తున్నా, ఉంటే బతికుంటే మాటకారిగానే బతకాలని శపథం చేస్తున్నాని నా యొక్క పాట ద్వారా మాట ద్వారా తెలియజేస్తూ, లోపం బెటనుంద ఎత్తి చూపి మార్పు కోరుదాం, శాపమైన దుర్నీతిని తరిమి శాంతి కూర్చుదాం, పేదవారి యందు తరించి మనం వెళ్లుదామని చెప్పుకుంటూ నా యొక్క ఆశయాన్ని, ఆశను అన్నిటిని కూడా వ్యక్తీకరిస్తూ జైభీం టీవీ కృతజ్ఞత తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా అలర్ట్గా ఉండాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి జై భీమ్ జగ్ భీమ్, నేను రెండే చెప్తున్నాను. మీరు ఒక్కటి కావాలనంటే భారతదేశంలో జగ్ భీమ్, జగ్ అంటే ప్రపంచం, జ్ఞానం అంటే భీమ్ అంటే జ్ఞానం. అదే సందర్భంలో జగ్ అంటే జగ్జీవన్ రామ్, భీమ్ అంటే జ్ఞానం. మరి జగ్జీవన్ రామ్ను అంబేద్కర్ని కలిసినటువంటి స్లోగన్తో మాలమాదిగలు, చమార్లు ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో జాంబవంతుని వంశస్థులైనటువంటి వీళ్ళందరూ ఒక్కటి కావాలని అంటే జై భీము జగ్ భీము గనరా, మాలమాదిగల ఐక్యతిదే గనరా, మాలమాదిగల స్లోగనిదే గనరా అని తెలంగాణ వాదులకు అందరికీ మొన్ననే నేను మరి కోఆర్డినేటర్గా అంబేద్కర్ జగజీవన్ రామ్ తెలంగాణ ఉత్సవాల కమిటీలో నేను ప్రకటించాను. గద్దరన్ననే విస్మయమైపోయి అడిగారు, దీని అర్థం ఏందరని అడిగితే నేను చెప్పడం జరిగింది, వివరించడం జరిగింది. ఆ సభ ద్వారా ఏకగ్రీవంగా ఈ స్లోగన్ కూడా ఆమోదించడం జరిగింది చేతులెత్తి. కాబట్టి నువ్వు నేను మనమంతరం కూడి జై భీమ్ జగ్ భీమ్ అనే నినాదంతో మళ్ళీ ఐక్యమై ఈ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఫలాలను నీవు నేను మనందరం పంచుకొని మనము రిజర్వేషన్లు పెంచాలనే దాంతో మనమంతా ఐక్యమైపోవాలని, ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ వర్ణాలు మధ్యవర్తులుగా ప్రవర్తించాలని మనవి చేసుకుంటూ సంధానకర్తలుగా నీవు నేను కలిసిపోయి దళితోద్ధరణకు పాటుపడేటటువంటి నువ్వు నేను మనంతా మరి ఐక్యమయ్యే ఈ యొక్క స్లోగన్తో నీవు నేను ఒకటి కావాలని విజ్ఞప్తి చేసుకుంటూ సబ్బండ వర్ణాలు ఈ దాంట్లో కలిసి రావాలని విజ్ఞప్తి చేసుకుంటూ రేపు 25వ తారీఖున టిఎన్ సదాలక్ష్మి మాజీ మంత్రి గారి యొక్క జయంతి ఉత్సవాలు ఉన్నాయి. మేము ఎదురు చూస్తున్నాము. మొన్న మీరు వాగ్దానం చేశారు ముఖ్యమంత్రి గారు, దయచేసి ఈరోజు సాయంత్రం వరకు మీరు ప్రకటన ఇచ్చి ప్రభుత్వం ద్వారా అధికారికంగా ఈ యొక్క ఉత్సవాలను జరిపించాలని టిఎన్ సదాలక్ష్మమ్మ తెలంగాణ వీరవనిత, ధీరవనిత, శూరవనిత, అందరికీ స్టార్ట్ అయినటువంటి పివి నరసింహారావు, మరి చెన్నారెడ్డి మొదలగు వాళ్ళందరికీ కూడా తత్సమానమైనటువంటి స్థాయిలో పనిచేసినటువంటి ఆ ధీరవనిత యొక్క జయంతి ఉత్సవాలను ప్రభుత్వమే జరిపించాలని, కార్యవర్గం అంతా దానికి కృషి చేయాలని మంత్రులందరికీ, శ్రీధర్ బాబు గారికి, రాజనరసింహ గారికి, అదే సమయంలో భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ జయంతి ఉత్సవాలు ఎప్పుడా అని మాదిగ సంఘాలన్నీ ఎదురు చూస్తున్న ఈ సమయంలో ఈరోజు సాయంత్రం వరకు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడి దామోదర్ రాజనరసింహ ముఖ్యమంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో శ్రీధర్ బాబు గారు చొరవ తీసుకొని వెంటనే ప్రకటించాలని ఎదురు చూస్తున్న ఈ సమయంలో నిన్ననే నన్ను టిఎన్ సదాలక్ష్మి జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్గా ఎన్నుకున్న ఆ సంఘాలన్నిటికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ అధ్యక్షుడిగా, జయంతి ఉత్సవాల కమిటీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి గారికి, మంత్రులందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏమంటే వెంటనే ఈ సాయంత్రం వరకు ప్రభుత్వం ద్వారా అధికారికంగా జయంతి ఉత్సవాలు జరుపుతామని ప్రకటించాలని విజ్ఞప్తి చేసుకుంటూ ధన్యవాదాలు. జై భీమ్కి.
Thank you so much sir, మీకు ప్రత్యేక ధన్యవాదాలు జై భీములు మీకు. ఎందుకంటే మీ చాలా వరకు అనేకమైన విషయాల మీద పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. చెన్నారెడ్డి లాంటి, పివి నరసింహారావు లాంటి వ్యక్తులు, బాబు జగ్జీవన్ లాంటి, బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ లాంటి వ్యక్తులను కూడా చదివినటువంటి గొప్ప మేధావి. చాలా చూడడానికి యంగెస్ట్ వయసులాగా ఉండేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. ఎందుకంటే 77 సంవత్సరాలు, 77 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా ఇలా యంగెస్ట్గా ప్రతి ఒక్కరి కోసం, బడుగు బలైన వర్గాలు ఇలా వాళ్ళ కోసం తప్పించేటువంటి మన రామలింగన్న, వాళ్ళకు ప్రత్యేకమైన జయభీములు, ధన్యవాదాలు సార్.